నమస్తే, నేను మీ ఖమ్మంపాటి సత్యనారాయణ prajapathi. T S P S C ఈరోజు ఒక Webnote ఇవ్వడం జరిగింది. అదేంటంటే చాలా ఇంపార్టెంట్. చాలామందికి ఇన్ని రోజులు మెరిట్ లిస్ట్లో క్యాండిడేట్స్ సేమ్ మార్క్స్ వచ్చినప్పుడు లేదంటే ర్యాంక్స్ సేమ్ ఉన్నప్పుడు ఆ, సమానమైనటువంటి మార్క్స్ వచ్చి అన్నిట్లలో రిజర్వేషన్ కానీ ఓపెన్లో కానీ సేమ్ ఉన్నప్పుడు ఎట్లా ఫిలప్ చేస్తారు, ఎవరికి అవకాశం ఇస్తారు, ఎవరికి ఉద్యోగం ఇస్తారు అని చెప్పేసి చాలా డౌట్స్ ఉండే. ఇది ఇంతకుముందుకు ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేస్తూనే ఉన్నారు. అఫీషియల్గా ఏం చేసిందంటే ఈరోజు tspsc ఒక Webnote పెట్టింది. Suppose two or three or four members అందరికీ సమానమైనటువంటి మార్కులు వచ్చినప్పుడు ఎవరికి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు, ఎవరికి సెకండ్ ప్రయారిటీ ఇస్తారు అని చెప్పేసి ఒక కన్ఫ్యూజన్ స్టేజ్ ఉన్నప్పుడు ఫస్ట్ లోకల్ క్యాండిడేట్కి ప్రయారిటీ ఇస్తారు. ఫస్ట్ లోకల్ క్యాండిడేట్ తెలంగాణనా లేకపోతే అదర్ స్టేట్, తెలంగాణ క్యాండిడేట్ అయితే తెలంగాణ క్యాండిడేట్కి ఇస్తారు. ఒకవేళ ఆ ఇద్దరు క్యాండిడేట్లు ఇద్దరు తెలంగాణ వాళ్ళైతే మరి అప్పుడు నెక్స్ట్ ఎవరికి ప్రయారిటీ ఇస్తారంటే డేట్ ఆఫ్ బర్త్లు చూస్తారు. అంటే ఆ ఇద్దరు ఇట్లో డేట్ ఆఫ్ బర్త్లు చూసి ఎవరు పెద్దవాళ్ళు అయితే వాళ్ళకి ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్లు కూడా సేమ్ అయినప్పుడు మరి ఎవరికి ప్రయారిటీ ఇస్తారంటే వాళ్ళ యొక్క ర్యాంకును బట్టి డిసైడ్ చేస్తారు. ర్యాంక్ అంటే ఏంటంటే జనరల్ స్టడీస్ కాకుండా సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, ఆ సబ్జెక్టులలో ఎవరికి టాప్ మార్క్స్ ఉంటాయో లేకపోతే ఎవరికి ఎక్కువ మార్క్స్ ఉంటాయో వాళ్ళకి ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. అది కూడా సేమ్ ఉన్నాయి అనుకుందాం. అప్పుడు ఈ రిక్వైర్డ్ క్వాలిఫికేషన్ ఉంటుంది కదా, ఆ క్వాలిఫికేషన్ ఏదైతే సపోజు జైలు ఉద్యోగం ఉంది అనుకోండి, జైలు ఉద్యోగం క్వాలిఫికేషన్ ఏంది రిక్వైర్డ్, ఎంఎస్సి ఉండాలి. ఆ ఎంఎస్సి అనేది ఎవరు ముందు ఉత్తీర్ణత సాధించారు అంటే ఎవరు ఫస్ట్ పాస్ అయ్యారు అని చెప్పేసి చూస్తారు. అంటే ఎవరు ముందు పాస్ అయితే వాళ్ళకే ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ అవి కూడా సేమ్ సేమ్ డేట్స్ మ్యాచ్ అయినాయి అనుకోండి, మరి అప్పుడు ఏం చూస్తారంటే ఆ రిక్వైర్డ్ క్వాలిఫికేషన్లో ఆ ఎలిజిబుల్ అంటే మన పర్సంటేజ్ ఉంటుంది కదా, ఆ పర్సంటేజ్ చూస్తారు. ఎవరికి పర్సంటేజ్ ఎక్కువ ఉంటే వాళ్ళకి ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. మరి అది కూడా సేమ్ ఉంటే మరి ఏం చేస్తారు సార్ అంటే హైయెస్ట్ క్వాలిఫికేషన్స్ ఎవరికి ఉంటే వాళ్ళకి ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. సపోజ్ ఇద్దరు ఎంఎస్సి, ఒకరు ఎంఎస్సి చేసిరు అనుకుందాం, అన్ని సేమ్ ఉంటూ ఇద్దరు ఎంఎస్సి చేసిరు, ఒకరు పిహెచ్డి చేసిరు అనుకుందాం. సపోజ్ ఆ పిహెచ్డి చేసినటువంటి క్యాండిడేట్కి ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. సో అది కూడా సేమ్ ఉన్నది అనుకోండి, అంటే పిహెచ్డి అంటే మార్క్స్ ఉండవు కానీ పేపర్స్ ఏదో ఒక పబ్లికేషన్స్ లేకపోతే ఏదో వాళ్ళ క్రైటీరియా తీసుకుంటారు. లేదంటే ఎంఎస్సి ఎలాంగ్ విత్ ఇంకొక లేదంటే ఇంకొక కోర్సు ఉంటే ఆ ఎక్స్ట్రా కోర్సులు ఉంటే దాటిని పరిగణలోకి తీసుకుంటారు. లేదు మరి అది కూడా సేమ్ ఉన్నా సార్ అంటే అందులో పర్సంటేజ్ ఉంటే పర్సంటేజ్ హైయెస్ట్ క్వాలిఫికేషన్లో పర్సంటేజ్ ఉంటే ఆ పర్సంటేజ్ ఎవరికి ఎక్కువ ఉంటే వాళ్ళకి ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. ఇట్లా స్టెప్ బై స్టెప్ ఆర్డర్ అనేది ఉంది. మరి ఇవన్నీ కూడా సేమ్ ఉంటే మరి ఎవరికి ఇవ్వాలి సార్ అని చెప్పేసి ఒక క్వశ్చన్ మార్క్ ఉంటే అది కమిషన్ తీసుకున్నటువంటి డిసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే TSPSC కమిషను, ఆ కమిషన్ ఎవరికి ఇస్తే అదే ఫైనల్ అవుతుంది, దాంట్లో నో మోర్ క్వశ్చన్స్ అన్నట్టు వాళ్ళు ఇచ్చినటువంటి డిసిషన్సే ఫైనల్. దీన్ని వన్ బై వన్ ఒకసారి చూసినట్టు మళ్ళీ ఒకసారి లోకల్ క్యాండిడేట్ అయితే ఫస్ట్ ప్రయారిటీ, తెలంగాణ లేకపోతే కాదా, లేదంటే డేట్ ఆఫ్ బర్త్ ఎవరు పెద్దవాళ్ళు అయితే వాళ్ళకి ఉద్యోగం ఇవ్వడం, లేదు అది కూడా సేమ్ ఉంటే ర్యాంక్ అంటే జనరల్ జిఎస్ పేపర్ కాకుండా మిగతా పేపర్స్లలో టోటల్ మార్క్స్లలో ఎవరికి మంచి ర్యాంక్ ఉంటే వాళ్ళకి ఉద్యోగం. అది కూడా సేమ్ ఉందంటే required qualification date of pass అంటే ఎవరు ముందుగా పాస్ అయితే వాళ్ళకి ఉద్యోగం. తర్వాత ఇక్కడ దాకా కూడా సేమ్ ఉంటే పర్సంటేజ్ ఆఫ్ క్వాలిఫికేషన్స్ అంటే క్వాలిఫికేషన్లో ఎవరికి ఎక్కువ పర్సంటేజ్ ఉంటే హై పర్సంటేజ్ ఉంటే వాళ్ళకి ఉద్యోగం ఇవ్వడం జరుగుతుంది. లేదు ఇది కూడా సేమ్ ఉందంటే హయ్యర్ క్వాలిఫికేషన్, ఎవరికి ఎక్కువ హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉంటే వాళ్ళకి ఉద్యోగం ఇస్తారు. అది కూడా సేమ్ ఉన్నాయంటే పర్సంటేజ్ చూస్తారు, ఎవరికి ఎక్కువ పర్సంటేజ్ ఉంటే వాళ్ళకి ఉద్యోగం కూడా జరుగుతుంది. లేదా అది అది కూడా సేమ్ ఉన్నది మరి ఏం చేయాలంటే కమిషన్ తీసుకున్నటువంటి డెసిషన్ అనేది ఫైనల్. ఇది ఒక ప్రాసెస్. TSPSC ఈరోజు ఒక వెబ్ నోట్ ఇచ్చింది. ఆ వెబ్ నోట్లో ఇంపార్టెంట్ నోట్ పాయింట్స్ అయితే ఇవి. ఇది జనరల్గా not only TSPSC, A board అయినా సరే రిక్రూట్మెంట్ బోర్డు తెలంగాణలో మ్యాక్సిమం ఇవే పాయింట్స్ ఫాలో అవుతుంది. కాకపోతే TSPSC అఫీషియల్గా ఇన్ఫార్మ్ చేసింది. So thank you, thank you so much. జై తెలంగాణ.